AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను కూడా మీరు పూర్తిగా చూడండి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. చిన్నారి గుండెకు చికిత్స కోసం ఆర్థిక సహాయం చేసిన మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్. బడ్జెట్ సాక్షిగా హామీల అమలుపై చేతులెత్తేసిన కాంగ్రెస్. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్. ఇసుక ఇసుక బట్టీలో దారుణం, నిర్లక్ష్యంతో ఇద్దరు కార్మికుల మృతి. గ్రామీణ వైద్యానికి జాతీయ గుర్తింపు. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు మనం ముందుగా చూసినట్టయితే, చిన్నారి గుండె చికిత్స కోసం ఆర్థిక సహాయం చేసిన మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రానికి చెందినటువంటి ఒక నిరుపేద కుటుంబానికి చెందినటువంటి వారి కుమార్తె ఆ చిన్నారి చిన్నారికి గుండె శస్త్రచికిత్స కోసం వైద్యులను సంప్రదించగా వారికి గుండె ఆపరేషన్ చేయాల్సిన అవసరం ఉందని, చిన్న పాప కాబట్టి చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. వారి కుటుంబ సభ్యులందరూ కూడా పేద కుటుంబం వాళ్ళది. వాస్తవంగా కొడిమ్యాల మండల కేంద్రానికి చెందినటువంటి పేద కుటుంబానికి చెందినటువంటి ఆ యొక్క పాప కుటుంబ సభ్యులంతా కూడా గత కొన్ని రోజుల నుంచి కూడా ఆందోళనకు గురవుతూ ఉన్నారు. వాస్తవంగా కొడిమ్యాల మండల కేంద్రానికి సంబంధించినటువంటి కొంతమంది యువకులు ఆ ముందుకొచ్చి కూడా వారికి ఆర్థిక సహాయాన్ని కూడా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ విషయాన్ని, ఈ యొక్క ఆ సమస్యను తెలుసుకున్నటువంటి చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ ముందుకొచ్చి వారి కుటుంబ సభ్యులను నిన్నటి రోజున కుటుంబ సభ్యుల ఇంటికి స్వయంగా వెళ్ళి వారు వారిని పరామర్శించడం జరిగింది. అదేవిధంగా వారిని ఓదార్చడం కూడా జరిగింది. మీరు బాధపడాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా ఆ పాపకు మంచి జరుగుతుంది, ఖచ్చితంగా పాప కోసం కూడా ఆర్థిక సహాయం చేస్తున్నామని కూడా వెంటనే ఒక నలభై వేల రూపాయలను కూడా వారు ఆ కుటుంబ సభ్యులకు అందించడం జరిగింది. నిజంగా చాలా వాస్తవంగా చెప్పాలంటే చాలా మంచి పరిణామం. ఇలా ఈ విధంగా మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ ముందుకొచ్చి వారికి ఆర్థిక సహాయం చేయడము, ఒక నలభై వేల రూపాయలు నా కుటుంబానికి అందించడం కూడా చాలా గొప్ప పరిణామము. ఎందుకంటే వారు ఉన్న వారి కుటుంబ సభ్యులు చాలా ఆనంద ఆందోళనగా ఉన్నారు. వాళ్ళ కుటుంబ పరిస్థితి కూడా పరిస్థితి ప్రస్తుతము దయనీయమైన పరిస్థితిలో ఉంది. ఎందుకంటే ఆ చిన్న పాపకు ఖచ్చితంగా ఆపరేషన్ చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. ఆ ఆపరేషన్ చేయాలంటే దాదాపుగా పది లక్షల రూపాయల వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ ఇంకా చాలామంది రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, యువకులు కావచ్చు, చాలామంది ఆ వ్యాపారవేత్తలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ఆ కుటుంబ సభ్యులకు సహకరించాలి. మీకు తోచిన విధంగా ఎంతైతే అంత మీ స్థాయిలో మీరు ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పాప కోసము, ఆ పాప జీవితం బాగుండాలని, ఆ పాప ఆపరేషను సక్సెస్ కావాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత సహాయం చేయండి. మీ మీ స్థాయిలో చేయాలని కూడా మనం కూడా కోరుకుంటా ఉన్నాం. ఆ పాప కూడా బాగుండాలని కూడా, ఆ పాపకు తొందరలో ఆపరేషన్ అయ్యి ఖచ్చితంగా సక్సెస్ కావాలని కూడా మనం కూడా కోరుకుంటా ఉన్నాం. మరొక ప్రముఖమైన వార్త, బడ్జెట్ సాక్షిగా హామీల అమలుపై చేతులెత్తేసిన కాంగ్రెస్. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ ఎట్ట ఎన్నికల హామీల అమలు రూపాయలు ఐదు లక్షల కోట్లకు పైగానే నిధులు కావాలి. బడ్జెట్ కేటాయింపులు రూపాయలు యాభై మూడు వేల కోట్లు ఏ మూలకు సరిపోతాయి? రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఇక లేనట్టేనా? కౌలు వ్యవసాయ రైతులకు సాయం గాలి కుదిలేశారా? బీసీలను దారుణంగా మోసం చేసిన కాంగ్రెస్. మోడీని మళ్లీ ప్రధాని చూడడమే లక్ష్యంగా ప్రజాహిత యాత్ర. జగిత్యాల జిల్లా మేడిపల్లిలో ప్రజాహిత యాత్ర ప్రారంభం. మనకు అందరికీ తెలిసిన విషయమే, కరీంనగర్ ప్రస్తుత ఎంపీ బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమారు వారు పాదయాత్ర చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కొండగట్టు ఆంజనేయ స్వామి దే దేవాలయంలో వారు నిన్న ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు చేసి స్వామివారిని దర్శించుకొని జగిత్యాల జిల్లా మేడిపల్లి మండలంలో వారి యొక్క పాదయాత్రను ప్రారంభించడం జరిగింది నిన్నటి రోజున. అయితే నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము తొలి బడ్జెట్ను నిన్న ప్రవేశపెట్టింది. ఆ ఆ బడ్జెట్పై వారు మాట్లాడడం జరిగింది. ఇది ప్రభ ప్రభుత్వము ప్రజలను, తెలంగాణ ప్రజలను మోసం చేసే ఆ బడ్జెట్గా ఉంది. వారు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ఇది ఏ కోసాన కూడా సరిపోదని వారు విమర్శించడం జరిగింది. ముఖ్యంగా బీసీలను కూడా ఆ బీసీలను మోసం చేసిన ప్రభుత్వము బీసీలకు పెద్దపీట వేయలేదు అని వారు విమర్శించడం జరిగింది. బడ్జెట్పై పూర్తి కాంగ్రెస్ పార్టీ చేతులు చేతులు ఎత్తేసినట్టే కనబడుతుందని వారు బండి సంజయ్ కుమార్ వారు విమర్శించడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, ఇటుక బట్టీల దారుణం, నిర్లక్ష్యంతో ఇద్దరు కార్మికులు మృతి, సమయానికి అందని చికిత్స, ఆసుపత్రిలో మరో పదిహేడు మంది కార్మికులు, పట్టించుకొని ఇటుక బట్టి యాజమాన్యం. గౌరెడ్డిపేటలో ఎంఎన్ఆర్ ఇటుక బట్టీలో ఘటన. ఇది ఆ పెద్దపల్లికి జిల్లా సంబంధించిన ప్రధాన వార్త. అయితే మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇటుక బట్టిలో ఆ దారుణమైన సంఘటన జరిగింది. దాంట్లో ఒక ఇద్దరు కార్మికులు మృతి చెందడం జరిగింది. మరో పదిహేడు మంది కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో వారు చికిత్సను పొందడం జరుగుతూ ఉంది. ఇది దారుణమైన విషయము. ఇక్కడ ఇటుక బట్టీల యజమాని కూడా కొంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లనే ఈ విధంగా జరిగిందని కూడా ఈ యొక్క వార్తా సారాంశము. మరొక ప్రముఖమైన వార్త, గ్రామీణ వైద్యానికి జాతీయ గుర్తింపు. ఐదేళ్లలో జిల్లాలో పద్దెనిమిది పల్లె దవాఖానాల ఎంపిక, ఏటా లక్షన్నర మౌలిక వసతుల కల్పనకు నిధులు మంజూరు, పల్లె వైద్యం పట్ల ప్రజలకు భరోసా నింపుతున్న వైద్య సిబ్బంది. ఇది రాయికల్ విలేకరి, జగిత్యాల జిల్లా రాయికల్ విలేకరి యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. అయితే మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే జగిత్యాల జిల్లాలో ముఖ్యంగా గ్రామీణ వైద్యానికి జాతీయ గుర్తింపు రావడం, అనేక ఆ సందర్భాల్లో కూడా జాతీయ అవార్డులు కూడా రావడం జరిగిందని ఈ యొక్క వార్తా సారాంశము. ఐదేళ్లలో నూట ఐదేళ్లలో పద్దెనిమిది పల్లె దవాఖాన్ల ఎంపిక, ఏటా లక్షన్నర మౌలిక వసతుల కల్పనకు నిధుల మంజూరు, పల్లె వైద్యం పట్ల ప్రజలకు భరోసా నింపుతున్న వైద్య సిబ్బంది. జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి వైద్య సిబ్బంది ప్రజలకు మెరుగైన వైద్యాన్ని అందిస్తున్న వార్తా సారాంశము. జగిత్యాల జిల్లాలో పలు పల్లె దవాఖానలు కూడా జాతీయ గుర్తింపు రావడం జరిగింది. ముఖ్యంగా పల్లె దవాఖానాల రూపంలో కూడా ప్రజలకు పెద్ద ఎత్తున వైద్యాన్ని పేద ప్రజలకు అందిస్తూ ఉన్న యొక్క వార్తా సారాంశం.